Hi friends, welcome back to our channel smiley Suma. ఇది వచ్చేసి మా అత్తగారు ఊరిలో ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు అనమాట. మా అత్త వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి మా అత్త వాళ్ళ ఇల్లు ఓన్ టూర్ తీసాక మన ఇల్లు ఓన్ టూర్ తీద్దామని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే తీస్తున్నాను. ఆడావిడిగా అంటే ముందు రెండు రోజులు అయితే కుదరలేదు, ఇంట్లో పనే సరిపోయింది. ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు ఇప్పుడైతే ఖాళీగా ఉన్నా కదని చెప్పేసి ఓన్ టూర్ అయితే తీస్తున్నాను. మళ్ళీ ఎప్పటికో వస్తాను కదా అందుకని చెప్పేసి. ఇల్లు వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ అండి. ఎంట్రన్స్లో రెండు అరుగులు ఉన్నాయి కదా, వాటి మీద కూర్చొని మొత్తం అయితే వచ్చే వాళ్ళతో పోయే వాళ్ళతో వ్యవహారాలు చేస్తూ ఉంటుంది అనమాట. లోపలికి ఎంట్రన్స్లోకి వాష్రూమ్ అలాగే వాషింగ్ మిషన్ అయితే పెట్టుకుంది. ఫస్ట్ రూమ్ అనమాట ఇది వచ్చేసి. అంటే ఎవరన్నా వచ్చినా గెస్టులు కూర్చోడానికని ఈ రూమ్ అయితే కట్టించుకున్నారు ఫస్ట్. ఇదివరకు నా పెళ్ళైన కొత్తలో ఇలా అయితే ఉండేది కాదు ఇల్లు. అంటే ఇల్లు మొత్తం ఇలాగే ఉండిద్ది, కాకపోతే ఈ టైల్స్ కింద మార్బుల్స్ పైన సీలింగ్ ఇలాంటివి ఏమి ఉండేవి కాదు, మామూలుగా ఉండేది అనమాట ఇల్లు. ఈ మధ్యగా రీసెంట్గా మొత్తం రీమోడలింగ్లు అయితే చేపించామన్నమాట. దేవుడి గది కూడా అంటే రెండో గదిలో హాల్లో దేవుడి గది కూడా పైన ఉండేది, ఈ మధ్య కింద పెట్టేసి కబోర్డులు అయితే పెట్టించారనమాట. ఇల్లు మొత్తం అయితే మార్చేశారనమాట. మొత్తం గదులన్నీ ఒకటే కానీ మొత్తం ఫ్లోరింగ్ అవన్నీ అయితే మార్చేసాము. చూడండి ఇల్లు అయితే ఇలా ఉంది. అంటే ఊరికి వెళ్తున్నాం కదా, ఎక్కడెక్కడే ఉన్నాయన్నమాట. అంటే సర్దుతా ఉన్నాం, ఇంకా సర్దుతా మళ్ళీ లేట్ అయిద్దని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. మా అత్త అయితే వంట చేస్తుంది అనమాట. మేము ఊరికి వెళ్తే మళ్ళీ తినకుండా వెళ్తామేమో అని చెప్పేసి వంట చేసి పెట్టి తిని వెళ్తామని చెప్పేసి వంట అయితే చేస్తుంది. మేము వచ్చేసరికి ఎక్కడెక్కడ అలా ఉన్నాయి కానీ మేము లేనప్పుడైతే మా అత్త ఎక్కడ వస్తూ అక్కడ నీట్గా పెట్టుకునేది అనమాట, మాకన్నా కూడా బాగా. ఇది మొత్తం కింద పోర్షన్ అనమాట. పైన ఇంకొక ఇల్లు ఉందండి. ఇది వరకు నా పెళ్ళైన కొత్తలో పైన ఇల్లు అయితే లేదు, పైన మామూలు డాబా ఉండేది. ఇప్పుడు ఎందుకు కట్టించారంటే మా రెండో మరిది పెళ్ళికి కొంచెం ఇబ్బంది అయింది కదా, అందరు అంటే అందరం వస్తే ఉండటానికి ఇబ్బంది అయింది అని చెప్పేసి పైన అయితే ఇల్లు అయితే కట్టించారు. కాకపోతే ఎవరు ఉండట్లేదండి. మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చేదానికి పైన కింద మొత్తం కడుక్కొని తుడుచుకోవాలంటే కష్టం కదా మొత్తకి, అందుకని చెప్పేసి పైన అయితే రెంట్కి ఇచ్చారు. పైన ఇల్లు కూడా చూపిస్తానులే కానీ కింద ఇల్లు చూసేసారు కదా. ఫస్ట్ ఎంట్రన్స్ కానించి మొత్తం అయితే మూడు గదులు అనమాట. ఫస్ట్ మెట్లు, మెట్ల కింద అయితే బాత్రూమ్ వచ్చేసింది. ఇటు పక్క అయితే కొంచెం గేటు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ గది, రెండో గది, లోపల కిచెను. ఇదైతే కింద పోర్షను. పై పోర్షన్కి వెళ్దాం రండి. ఇటు నుంచి కూడా ఎక్కొచ్చు, కాకపోతే ఇటు డబ్బాలు ఉన్నాయని చెప్పేసి నేను అటు నుంచి ఎక్కానులేండి. పైన కూడా అంటే రెంట్కి ఇచ్చింది మన వాళ్ళే, అందుకని చెప్పేసి మనం తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుందనమాట రెంట్కి. అంటే మా లైన్లో ఉండే వాళ్ళకి ఇచ్చుకుంది, అందుకని చెప్పేసి మనం ఓన్ టూర్ తీసినా వాళ్ళు ఏమైతే ఏమనుకోరు. ఇది పై పోర్షను. ఇది మొదలు పెట్టినప్పుడు ఒకటే గది వేసి బాత్రూమ్ అయితే కట్టించుకోవాలనుకున్నారు. కాకపోతే మళ్ళీ అంటే మేము ఎప్పుడో ఒక్కసారి వచ్చేదానికి ఎందుకులే అని చెప్పేసి ఇలా ఒక ఇల్లులాగా కట్టిస్తే రెంట్కి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఇలా అయితే కట్టించారనమాట మా మామయ్య. చూడండి ఇదైతే ఫస్ట్ రూమ్ అనమాట. ఒకటే రూము, ఒక కిచెను. ఇది కట్టించేటప్పుడే ఇలా నీట్గానే కట్టించారు. మళ్ళీ రీమోడలింగ్ చేయించింది ఏం కాదు, కింద ఒక్కటే చేయించింది. ఇంకో విషయం మీకు చెప్పలేదు కదా, ఇది మొత్తం కూడా pillars ఏం లేదండి ఇంటికి. కింద కానీ పైన కానీ ఎక్కడ కూడా pillars లేవు. కట్టేయటమే మన గోడలు కట్టి వెనకటి రోజుల్లో కట్టిస్తారు చూడండి, అలాగా కట్టించుకున్నారనమాట. pillars ఏమి వేయకుండా గోడలు కట్టి గోడల పైన ఇలా పైన స్లాబ్ వేసి పైన ఈ ఈ రూమ్ కూడా కట్టించారు. చాలా మందిని అడిగి పైన కట్టొచ్చు అంటే ఉండిద్దిలే నిలబడిద్ది అని అంటేనే కట్టించుకున్నారనమాట. pillars ఏం లేకపోయినా ఇల్లు అయితే గట్టిగా స్ట్రాంగ్గా అయితే ఉండిద్ది అనమాట. గోడలు కూడా చాలా పెద్దవి. ఇల్లు మొత్తం వచ్చేసి రెండు సెంట్లు అంటే స్థలం మొత్తం వచ్చేసి రెండు సెంట్లు. అంటే మేము బయట ముగ్గేసాం చూడండి, ఆ ముగ్గేసిన దగ్గర నుంచి లోపల వరకు రెండు సెంట్లు అనమాట. అది తీసేస్తే కొంచెం తగ్గిద్దిలేండి. పై పోర్షన్కి వచ్చేసరికి సెంటున్నరలోనే కట్టారు, మిగిలిందంతా వదిలేశారు కదా ముందు పక్కకి. మా మామయ్య నిత్య పూజ చేస్తారండి, అందుకే చిన్న చిన్న మొక్కలు అయితే నాటుకొని తులసి చెట్టు కూడా ఉంది అటు సైడు, కాకపోతే నేను వీడియో తీయలేదు. ఆ పక్క కొంచెం ప్లేస్ ఉందనమాట, క్రాస్ వచ్చి అక్కడ చెట్లు వేసుకుని పెంచుకుంటుంది మా అత్త. ఓకే ఫ్రెండ్స్, ఇల్లు చూశారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంటికి pillars ఏం లేవు, మామూలు గోడల మీద కట్టిన ఇల్లు అనమాట. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ఇల్లు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.